హాయ్ అండి. Good morning. ఇవాళ పొద్దున్నే లేచేసి వాటర్ అయితే వేడి నీళ్ళు కాసుకొని తాగేసిన. తాగిన తర్వాత వంట అయితే చేయాలి కదా! ఇంకా బియ్యం అయితే కడిగేసి పొయ్యి మీద పెడదామనేసి బియ్యం సంచి ఇప్పుదామని పోయిన. రాత్రి బియ్యం అయిపోయినుండే. ఇవేమో కొత్తగా వచ్చినాయి బియ్యం, అప్పు అంట. ఎప్పుడు కర్నూలు తీసుకొస్తాడు. మేము ఇంకా కంట్రోల్ బియ్యం కూడా వాడతాము. ఎక్కువ అయితే కంట్రోల్ బియ్యం ఉంటే ఇంక ఇవి వాడను కంట్రోల్ బియ్యం. ఎందుకంటే మా ఆయన చెప్తాడు, కంట్రోల్ బియ్యం చాలా మంచివి పేకి అవి అట్లా అనుకుంటారు అని అంటాడు. ఇంకా ఇవి ఉన్నప్పుడు ఇవి, అవి ఉన్నప్పుడు అవి అట్లా వాడేసుకుంటాం. కానీ ఇంకా 2 గ్లాసులు అయితే పొయ్యి మీద పెట్టేస్తే, నేను కంట్రోల్ బియ్యం అయితే గంజంపుతా, ఈ బియ్యం అయితే అట్టేసరి పెడతా. మీకు అట్టేసరి పెట్టడం వచ్చా? నాకు మా ఆయన నేర్పించిండు, నాకు రాదు ముందు. బియ్యం అయితే కడిగేసుకున్నా. కడిగేసిన తర్వాత ఇంక ఇట్లా నీళ్ళు పోసేసి ఇంక ఇట్లా చేయితో ఇట్లా కొలత చూసుకోవాలన్నమాట. ఈ వేలు కాటు ఉంది కదా మధ్యలోకి ఆడు వరకు చూసుకొని పెట్టేయాలి. ఇది మా ఆయన నేర్పించిండు. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.